ఒకవైపు సర్పంచ్ ఎన్నికల హడావిడి, ఎన్నికల కమిషన్ ఏ విధంగా ముందుకెళ్దాం, ఎటువంటి గొడవ లేకుండా మనం ఈ యొక్క ఎన్నికలు నిర్వహించాలి అన్నట్టుగా ఒకవైపు సాగుతూ ఉన్నారు. మరోవైపు బీసీలకు రాజ్యాధికారం రాలేదు, కాంగ్రెస్ పార్టీ తరపున నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కాలేదు, మన పరిస్థితి ఏంది, మనల్ని అనవసరంగా ఆశలకు దింపి మనల్ని అనవసరంగా రిజర్వేషన్ అనే పేరుతోటి కాలయాపన చేసిన రేవంత్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు అనుకొని బీసీ సామాజిక వర్గం వారు నిన్న కోర్టుకు ఈ ఫార్టీ సిక్స్ ఏదైతే జీవో ఉందో దానికి అగెనెస్ట్గా పిటిషన్లు దాఖలు చేయడం కూడా జరిగింది. ఒకవైపేమో సర్పంచ్ ఎన్నికల సంబురాలు, మరోవైపేమో మాకు ఈ యొక్క రాజ్యాధికారం దక్కడానికి forty two reservation at least sarpanch ఎన్నికలైనా reservation కల్పి అని చేతగాని ప్రభుత్వం మీద పిటిషన్లు ఇద్దామని కొందరు బీసీ నాయకులు, బీసీ పెద్దలు అందరూ కలిసి నిన్న కోర్టుకు వెళ్ళి మరి పిటిషన్ దాఖలు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఏం జరిగిందో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. పంచాయతీ ఎన్నికలపై హైకోర్టులో పిటిషన్లు, జీవో నెంబర్ నలభై ఆరుకు విరుద్ధంగా రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్ల పదిహేడు శాతానికి మించడం లేదు, కలెక్టర్లు గెజిట్ రద్దు చేయాలి, రిజర్వేషన్లను మళ్ళీ కేటాయించాలి, లేకపోతే బీసీలకు అన్యాయమే. మొత్తం తొమ్మిది పిటిషన్లు దాఖలు, తదుపరి విచారణ నేడు. నేను మొదలే చెప్పినా, నేను ముందే చెప్పిన, revanth reddy మాటలు ఎవరు వినకండి నాయన, దయచేసి బీసీ బిడ్డలు ఆగం కాకండి, బీసీలు అనవసరంగా తొందరపడి ఆగం కావద్దు. revanth reddy మాటలు వింటే పప్పులో కాలు వేసినట్టే అంటే ఒక్కొక్కరు అయితే పాలాభిషేకాలు చేసిర్రు, ఒక్కొక్కరు అయితే revanth reddy అంత మొగోడే లేడని ప్రకటించారు, ఒక్కొక్కరు అయితే revanth reddy ఈరోజు మనకు బీసీలకు రిజర్వేషన్ కల్పించిన మహానుభావుడు రేపటి నుంచి మనకు ఉద్యోగాలన్నా కానీ లేకుంటే ఎమ్మెల్యేల పోటీలలో కానీ ఏ విషయంలో కానీ మనకు తేడా లేకుండా అన్నిటి పరంగా రిజర్వేషన్ కల్పించిన మహానుభావుడు మన ముఖ్యమంత్రి revanth reddy అనుకుంటూ పాలాభిషేకాలు, అరే నానా రకాల ఖర్చులు చేసి రేవంత్ రెడ్డికి ఎన్నో వ్యవహారాలు చేశారు. కానీ గాల్లో కోడిని కట్టేసి ఆహారం తిన్నట్టు అయిపోయింది ఇక్కడ వ్యవహారం. ఇంకొకటి, ఇక నిన్న బీసీలు కూడా కొంత ఆందోళనకి దిగడం కూడా జరిగింది. ఆ వ్యవహారాన్ని చూసుకుంటే పంచాయతీ ఎన్నికలు రద్దు చేయాలి, సర్పంచ్ నోటిఫికేషన్లలో బీసీలకు అన్యాయం, కొన్ని మండలాల్లో రిజర్వేషన్లు కూడా దక్కలేదు, జీవో నెంబర్ నలభై ఆరును వెంటనే రద్దు చేయాలి, గాంధీ భవన్ ముట్టడించిన బీసీ సంఘాల నేతలు. ఏదైతే ఈ యొక్క జీవో ఫార్టీ సిక్స్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే రద్దు చేయాలంటూ జీవో ఫార్టీ సిక్స్కి అగెనెస్ట్గా బీసీ నాయకులు, అదే బీసీ పెద్దలు అందరూ ఏకమయ్యి వాళ్ళు కోర్టుని ఆశ్రయించడం జరిగింది. అది కూడా చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ నలభై ఆరును తక్షణమే రద్దు చేయాలని బీసీ సంఘ నాయకులు డిమాండ్ చేశారు. సర్పంచ్ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలన్నారు. బుధవారం ట్యాంక్ బండ్తో పాటు గాంధీ భవన్ వద్ద ఆందోళన చేపట్టిన బీసీ నాయకులు ఈ మేరకు డిమాండ్ చేశారు. రిజర్వేషన్లలో లోపాల కారణంగా కొన్ని మండలాల్లో బీసీలకు రిజర్వేషన్లు దక్కలేదని ప్రభుత్వం వెంటనే స్పందించి బీసీ నాయకులకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేయడం కూడా జరిగింది. అయితే ఇదే బీసీల పైన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో పొన్నం ప్రభాకర్ ఉన్నాడు, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఉన్నారు. మరి వీళ్ళకైనా కొంచెం బుద్ధుండుడో లేకుంటే ఆ యొక్క బీసీ బిడ్డల పైన ప్రేమ ఉండుడో అట్లాంటిది ఏది లేదు. మాకు అట్లాంటివి వర్తించవు, మేము ఓన్లీ మా యొక్క కడుపులనే చూసుకుంటాం అన్నట్టుగా వాళ్ళ తీరు కూడా మనకు అవపడతా ఉంది. అయితే తెలంగాణ సమాజానికి అర్థం కావాలి, బీసీలకు రాజ్యాధికారం, బీసీలకు కొన్ని వేల కోట్ల రూపాయల సంక్షేమాల అభివృద్ధి అనుకున్న నానా రకాలుగా సంవత్సరం కాలయాపన చేశారు. అధికార దుర్వినియోగం ప్లస్ ఆర్థిక దుర్వినియోగం మొత్తం గంగపాలు చేసేసారు వీళ్ళు. అయితే బీసీలు కుంటారా, దెబ్బకు revanth reddy ప్రభుత్వానికే షాక్ ఇచ్చిర్రు బీసీ బిడ్డలు. గట్ల ఉంది revanth reddy వ్యవహారం. కానీ ఈ సన్నాసుల వల్ల కూడా ఏది కాదు అన్నట్టుగా క్లియర్ కట్గా అవపడతా ఉంది. ఈయన సన్నాసులు కాకుండా ఏమనాలా, ఈరోజు నాలుగున్నర కోట్ల ప్రజలు ఉన్నారు. ఈరోజు వాళ్ళ కోసం ఏదైనా సంక్షేమాలు అమలు చేయాల్సింది పోయి, ప్రజల్ని సుభిక్షంగా పరి పరిపాలించాల్సింది పోయి, నవయుగానికి నవశకానికి ఒక మంచి నాంది పలకాల్సింది పోయి ఈరోజు మాట్లాడితే kcr అంటాడు, బీసీ రిజర్వేషన్ అంటాడు, లేదంటే కాళేశ్వరం కూలిందంటాడు, ఇంకొకటి ఇంకా కేటీఆర్ జైల్లో ఎందుకు వేయలేదంటాడు. ఈ వ్యవహారాలు జరుగుతున్నాయి తప్ప ప్రజల్ని పరిపాలించే కార్యక్రమాలు ఎక్కడ కూడా లేవు లేవు రావు, జరగవు.